ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషం ఒక లక్ష ఇరవై ఐదు వేలు వరకు ఏది కావాలన్నా తయారు చేసే అవకాశం ఉంటుంది ఒక అర్ధ గంటలోనే ఒక్కొక్క ఐటెం ఐటెంను బట్టి తయారవుతాయి ఒక హాఫ్ అన్ అవర్లో ఒక పద్దెనిమిది వేల మందికి ఒక ఐటెంని సరఫరా చేసే అవకాశాలు వస్తాయి దీనివల్ల ఇప్పటికీ మూడు కిచెన్లు వచ్చాయి వెంగమాంప కిచెన్ ఒకటి అక్షయ కిచెన్ ఒకటి ఇది మూడో కిచెన్ ఈ మూటి వల్ల ముప్పై మూడు లక్షల మందికి ఏ టైంలో కావాలన్నా వంట చేసే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఏది కావాలన్నా ఒక ముప్పై నిమిషాల నుంచి మ్యాక్సిమం ముప్పై నిమిషాల నుంచి సాంబార్ అయితే సాంబార్ రైస్ అయితే ఒక గంట నలభై ఐదు నిమిషాల వరకు అవుతుంది దీనివల్ల క్వాలిటీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన వారు ప్రసాదాన్ని కానీ అన్నాన్ని కానీ ప్రసాదంగానే భావిస్తారు అలాంటి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్ని పనిచేస్తాయి అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీపడం ఎక్కడైతే ముడి సరుకులు కావాల్సినటువంటి మనం ప్రొక్యూర్మెంట్ నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం ల్యాబరెటరీస్ అన్నీ పెడతాం ఆ ల్యాబొరటరీస్లు అన్ని టెస్ట్ అవుతాయి అన్ని రికార్డ్ చేసుకుంటారు అదే సమయంలో ఇక్కడ ప్రాసెస్ కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ రెసిపీ వెంకటేశ్వర స్వామి దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవ్వరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు తయారు చేయలేకపోయారు దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు అలాంటి పవిత్రమైన లడ్డును కానీ ఇక్కడుండే జిలేబీ కానీ ఇక్కడుండే మైసూర్ బాగ్ కానీ దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది వడగ్ కూడా ఒక ప్రత్యేకత ఉంది అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం ఈరోజు మీరు చూస్తే ఉదయం ఒక అర్ధగంట నేను కూడా సమీక్ష చేశాను నా సమీక్షలో ఒకప్పుడు ఏవైతే పగడ్బందీగా చేయడానికి మొత్తం గ్రీన్ కవర్ అయితే ఇప్పుడు సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం డీప్ ఏదైతే ఫారెస్ట్ ఉందో దీన్ని సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం దాన్ని నైంటీ పర్సెంట్ తీసుకుపోయే అవకాశం ఉంది బయోడైవర్సిటీ కూడా ఫోకస్ చేయమన్నాను అదే సమయంలో ఇక్కడ వాటర్ కన్జర్వేషన్ కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు మెడిసిన్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చి పెట్టాం ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక పక్క బయోడైవర్సిటీ ఒకటి రెండోది ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అనుకూలమైన వాతావరణం చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు పోయాం అది కూడా ఒకసారి మళ్ళీ సమీక్ష చేశాను రెండోది పరిశుభ్రత మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టమన్నాను ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకు కావాల్సింది వెంకటేశ్వర స్వామి నామం తప్ప ఇంకొకటి మాట్లాడే పరిస్థితి లేకుండా వాళ్ళు అన్ని విధాలు ఒక ప్రశాంతమైనటువంటి ఒక దివ్యక్షేత్రంగా ఇది ఎప్పటికప్పుడు ఉండాల్సిన అవసరం ఉంది సజెషన్స్ ఇచ్చాం అదే మరి ఇక్కడ ఫుడ్ కూడా ఏదో ఫ్యాన్సీ ఫుడ్ కాకుండా ఇక్కడ భక్తుల మనోభావాలకు అనుకూలంగా ఇక్కడ మన సాంప్రదాయాలకు అనుకూలంగా ఉంటే చాలా బాగుంటుంది అలాంటివి కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు అదే మరి ఎండ్ టు ఎండ్ ఇవన్నీ కూడా ఒపీనియన్ కూడా తీసుకోవడం భక్తుల మనోభవాల్ని గౌరవించడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం ఇప్పుడు సేవకులు కొంతమంది ఉన్నారు శ్రీవారి సేవకులు వాళ్ళు కూడా ఎప్పుడో నేను ప్రవేశపెట్టాను వాళ్ళు ఒక పదహైదు లక్షల మంది అయ్యారు వాళ్ళు కూడా ఒక స్పిరిచువాలిటీ సైడ్ ఎట్లా తీసుకెళ్ళాలి వాళ్ళల్లో కూడా భక్తిభావం ఎట్లా పెంచాలి ఇక్కడే కాకుండా నిజ జీవితంలో కూడా వెంకటేశ్వర స్వామి శ్రీవారి సేవకులు ఉన్నప్పుడు వాళ్ళు నిజ జీవితంలో కూడా దీన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ అవన్నీ ఇచ్చి వాళ్ళు కూడా కెపాసిటీ బిల్డింగ్ చేస్తాం అదే మరి ఎక్కడికక్కడ సమాచారాన్ని కూడా తీసుకొని ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ వెంకటేశ్వర స్వామికి పూర్వ వైభవం వచ్చే విధంగా అదే కాకుండా ఎప్పటికీ ఇది ఒక దివ్య క్షేత్రంగా పవిత్రమైన క్షేత్రంగా తయారు చేయడానికి ఏమేమి చేయాలో అన్ని చర్యలు తీసుకోమని చెప్పి మేనేజ్మెంట్కి గవర్నమెంట్ తరఫున కూడా ఆదేశాలు ఇచ్చాం అవన్నీ చేసేదానికి శ్రీకారం చుట్టారు ఇంకొక పక్కన ఏదైతే ఈరోజు ఇక్కడ ఫుడ్ కూడా ఉంది ఎన్నిటి కూడా రోజు అన్ని టెస్ట్లు ఉంటాయి అదే మరిగా అవసరమైతే ఇక్కడ నాలెడ్జ్ అబెండెంట్ నాలెడ్జ్ ఉంది అలాంటి నాలెడ్జ్ని ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయే పరిస్థితికి వచ్చారంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మహిమ కూడా ఉంది ఏది నడిపించినా వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు మనం మాత్రం ఆయన ఒకసారి తలుచుకొని ఆయన పేరుతో మనం ఏ పని చేపట్టినా అది ఆయనే సుజావుగా జరిపించే పరిస్థితి వస్తారు అది నా ప్రగాఢమైన నమ్మకం విశ్వాసం అందుకే నేను నిద్రలేస్తే ఎప్పుడైనా సరే నాకు ఏ కష్టం వచ్చినా ఆయన ఒకసారి తలుచుకొని దానిపైన నిర్ణయం చేసుకుంటాను ఆ నిర్ణయం ఎప్పుడు కూడా నేను తప్పు చేయకుండా ముందుకు వేదానికి ఉపయోగపడతా ఉంది ఇక్కడుండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ వచ్చే భక్తులు కానీ పవిత్రమైన భావంతో మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది మీరు పవిత్రంగా ఉండవే కాకుండా క్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా శాశ్వతంగా ఉండాలంటే భక్తుల్లో ఆ భావన రావాలి మేనేజ్మెంట్లో భావన రావాలి శ్రీవారి సేవకుల్లో భావన రావాలి అందరం కలిసి మళ్ళీ దీన్ని ప్రపంచంలో ఉండే హిందువుల మనోభావాలకి ప్రతిబింబం వెంకటేశ్వర స్వామి టెంపుల్ అందరూ కూడా ఇక్కడ ఏం జరిగినా కూడా ఆలోచిస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తారు అలాంటి ఎక్స్పీరియన్స్ చేసే సమయంలో దీన్ని అందరం కూడా ఈ ఎకో సిస్టాన్ని ఎట్లా కాపాడలో కాపాడడానికి పూర్తిగా సహకరించి అందరికీ చెప్పాను మార్నింగ్ కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చా ఆదేశాలన్నీ పాటిస్తానని చెప్పి నేను ఆశిస్తున్నా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఓవరాల్ గైడెన్స్ ఇస్తా పాలక మండలి లేకపోతే కొండ మేనేజ్మెంట్ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటాం ఎన్టీఆర్ అన్నదానం ప్రారంభమైంది ఈ రోజు ప్రపంచంలోని ఒక సెంటర్లో ఇంత పెద్ద ఎత్తున అన్నదానం చేయడం అనేది ఎక్కడా జరగదు మూడు లక్షల మందికి భోజనం పెట్టగలిగే సెంట్రల్ కిచెన్స్ మూడు ఉన్నాయంటే ఎక్కడ ఇది ఉండదు అలాంటిది ఒక ఆ రోజు ప్రారంభించినప్పుడు రెండు మూడు వేలతోనే ప్రారంభించాం కానీ అది ఆ రోజు ఎన్టీ రామారావు గారికి ఉండే విజన్ తర్వాత ఈరోజు కార్పస్ కూడా పెరిగింది కార్పస్ దానిపైన వచ్చే వడ్డీ దాంతోనే ఈ రెండు మూడు లక్షల గుడి భోజనం పెట్టే పరిస్థితి వస్తూ ఉంది ఇంకా చాలామంది ముందుకు వస్తున్నారు ఒకరోజు పెడుతున్నారు లేకపోతే వాళ్ళ అకేషన్లు ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారు అనేక విధాలుగా భాగస్వాములు అవుతున్నారు ఇది ఒక మంచి ఉదాత్తమైన కార్యక్రమం నేనున్నప్పుడు ప్రాణదానం పెట్టాం అది కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అన్నదానం ప్రాణదానం ఈ రెండు కూడా లాజికల్గా తీసుకెళ్ళి అన్ని విధాలు దీన్ని ఇష్టం టు మేనేజ్ థింగ్స్ ఆన్ బిహాఫ్ ది గాడ్ డివోటీస్ nobody can do any harm for our god ultimately god is supreme management and also government are here to protect the purity and sanctity of lord balaji and venkateswara swami that is our commitment that is our dedication we'll do our best and also day by day you are seeing the improvements we'll take to the logical conclusion with perfect మేనేజ్మెంట్ ఆఫ్ థింగ్స్ ఇన్ ది నియర్ ఫ్యూచర్ చాలా మంచి సాటిస్ఫాక్షన్ చాలా హైగా ఉంది వాళ్ళల్లో కూడా మనందరికంటే ప్రసాదం టేస్ట్ చేసేవాళ్ళు ఇదే తిరుమల తిరుపతి కొండపైన అనేక సందర్భాల్లో అనేక ఆందోళన చేశారు అది మంచి శుభం శుభ సూచకం కాదు మనందరికీ కానీ ఆనాటి పరిస్థితుల్లో అది పట్టించుకోలేదు కానీ ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఎప్పటికప్పుడు భక్తుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకోమంటున్నాను ఎంతమంది వస్తున్నారు వాళ్ళ దగ్గర ఏ విధంగా తీసుకోగలుగుతాం రికార్డ్ చేయండి మన ప్రవర్తన దగ్గర నుంచి శ్రీవారి సేవకులు చేసే మేనేజ్మెంట్ క్యూ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కావాలని రష్ తోయడము లేకుంటే ఆర్షగా మాట్లాడడం అవన్నీ కరెక్ట్ కాదు భక్తిభావంతో వాళ్లకు ఎక్కడికక్కడ మేనేజ్ చేయాలి భక్తిభావం ఉండాలి వాళ్ళల్లో కూడా బాధ్యత మనం చేసే పరిస్థితి రావాలి అందుకనే అవన్నీ చాలా డైరెక్షన్స్ ఇచ్చాం నేనే చూస్తున్నారు ఇక్కడ పరిశుభ్రతలో మార్పు వచ్చింది ఆలోచన విధానంలో మార్పు వచ్చింది ప్రసాదాల్లో మార్పు వచ్చింది మేనేజ్మెంట్లో మార్పు వచ్చింది భక్తులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే వాళ్ళందరికీ సంబంధించిన మనోభావాలు ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి యొక్క ఒక భక్తిభావాన్ని ఇక్కడి నుంచి పొందుతూ ఒక స్ఫూర్తిదాయకమైన ప్రదేశం ఈ స్ఫూర్తిదాయకమైన ప్రదేశం శాశ్వతంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటారు అది కాపాడుతుంది అవన్నీ మాట్లాడదామా రాజకీయాలు ఇక్కడ ఉంటుంది నేను క్లియర్గా చెప్పాను వెంకటేశ్వర స్వామి యొక్క పతి పవిత్రతని అండ్ ఆల్సో ప్యూరిటీని కాపాడడానికి ఏం చేయాలి అవన్నీ అవన్నీ పెడతాను నాట్ ఓన్లీ లడ్డుకు లాబే కాకుండా ఇంగ్రీడియంట్స్ అన్ని టెస్ట్ చేయడానికి ప్రాసెస్ టెస్ట్ చేయడానికి ఫైనల్గా అవుట్కమ్ టెస్ట్ చేయడానికి అవసరమైతే ఐఐటిని కూడా కన్సల్టెన్సీ తీసుకోమంట తిరుపతి ఐఐటిని మేమే తీసుకొచ్చా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రోజు ైఫరికేషన్ ఇచ్చారు ఇక్కడే ఉన్నారు వాళ్ళ యొక్క సజెషన్ తీసుకుంటాం ప్రాసెస్ ఎట్లా ఉండాలి అవన్నీ కూడా తీసుకుంటాం మన వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ రెండూ తీసుకొని ఇంత పెద్ద ఎత్తున డివోటీస్ వస్తున్నారు కాబట్టి భక్తి భవంతో పనిచేస్తారు Faith and confidence to be restored back. All the steps that are being taken this Brahmo uh, Do you think this will uh, interest their confidence back in them? Yes, hundred percent. God is a powerful God. Nobody can do any harm to him. He will protect himself, and also he will. Anybody who does any harm, is there to look after. So I am appealing all devotees on behalf of Balaji, on trust, not God, on trust. We will do our best for the service. We won't tolerate any uh, impure impurity or uh, you can name anything. We will protect the sanctity and purity of Balaji. That is our commitment, that is our love. That I am um, appealing all of you, you trust on us, we will commit for this. Thank you. Thank you.